భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరలోకమందున్న నా తండ్రి, మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఇంతకాలము నీ దయలో కాపాడి మరొక రాష్ట్రం కోసం ప్రార్థించే కృపను నాకు అనుగ్రహించినందుకు వందనాలు తండ్రి. ఈ సమయంలో గుజరాత్ రాష్ట్రంలోని అరవల్లి జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ జిల్లాలో 6 మండలాలు, 676 గ్రామాలు ఉన్నాయి తండ్రి. తండ్రి, 676 గ్రామాల్లో ఉన్న ప్రతి బిడ్డను నీ కృపకు అప్పగించుకుంటున్నాను. వారందరినీ రక్షించండి. మనుషులందరి పాప విమోచన కొరకు మీరు మీ ఏకైక కుమారుణ్ణి బలియాగపరిచారు తండ్రి. ఆ అరవల్లి జిల్లాలో ఇంకా నిన్ను తెలుసుకోలేని అవివేక హృదయాల్లో ఉన్న అంధకారాన్ని తొలగించండి. సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని పూజిస్తున్న వారందరినీ కనికరించండి తండ్రి. రక్షణ కలుగు చేయుటకు దేవుని శక్తి అయి ఉన్న మీ సువార్తను ప్రకటించుట కొరకు మీరు ఆ అరవల్లి జిల్లాలో మీ సేవకులను సిద్ధపరచండి, బలపరచండి. అక్కడున్న సంఘాల్లోని విశ్వాసులందరికీ ఆత్మయందు తీవ్రతను కలిగించి సంఘ సేవకులకు సహకారులుగా ఉండులాగున మీరే బలపరచండి. అక్కడ దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క భక్తిహీనతను క్షమించండి, వారిని రక్షించండి. అక్కడున్న నాయకులు, అధికారులను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి లంచగొండితనాన్ని నిర్మూలించి వారంతా న్యాయ పరిపాలన చేయులాగున కృప చూపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ దీవించండి, బలపరచండి. ఈ మినిస్ట్రీని ఫలభరితము చేయండి తండ్రి. అయ్యా, ఈ యొక్క ప్రార్థన మీ యొక్క సన్నిధికి చేర్చుకోమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.